అందరికీ నమస్కారం అండి. ఓపెన్ ప్లాట్లు అమ్మకానికి వచ్చినాయండి. ఈ ఫ్లాట్లు ఎక్కడున్నాయో చెప్తానండి. వీడియో మాత్రం కట్ చేసి చూడండి. కట్ చేసి చూస్తే ఏం అర్థమవుదండి. అలాగే మన వీడియో వచ్చి లైక్, షేర్, కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఓపెన్ ప్లాట్ల రేట్ వచ్చేసి రెండు వేలు, మూడు వేలు, మూడు వేల ఐదు వందలు, నాలుగు వేలు, నాలుగు వేల ఐదు వందలు, ఐదు వేలు, ఐదు వేల ఐదు వందలు, ఆరు వేలు, లెస్ దాన్ పదివేల వరకు ఉంటాయండి. ఈ ఫ్లాట్ల సైజ్ వచ్చేసి ముప్పై ఏడు పాయింట్ ఆరు, పొడవు వచ్చేసి అరవై ఉంటాయండి. ఈ ఫ్లాట్లు ఈ సైడ్లో వచ్చేసి అరవై ఫీట్ల రోడ్లు, ఎనభై ఫీట్ల రోడ్లు, ముప్పై మూడు ఫీట్ల రోడ్లు, నలభై ఫీట్ల రోడ్లు ఉంటాయండి. ఈ ఫ్లాట్ వచ్చేసి ఎక్కడ ఉన్నాయి అనుకుంటున్నా? ఇవి వచ్చేసి బీబీనగర్ దగ్గర ఉంటాయండి. Near by AIIMS hospital, near by Warangal highway, near by railway station, near by bus stop, near by మనకు హాస్పిటల్స్ ఉంటాయండి. స్కూల్స్ కూడా నియర్ బై ఉంటాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం డిస్క్రిప్షన్ ఉన్న నంబర్ కాంటాక్ట్ చేయండి. మనం ట్వంటీ ఫోర్ బై సెవెన్ అవైలబుల్లో ఉంటాము. మా నంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఉంటాయండి. ఈ వీడియో వచ్చి లైక్ మాత్రం.
Six almost five five six వరకు కూడా అమ్ముతున్నారు.
అవునా? ఎందుకంత డిమాండ్?
అంటే ఈ- ఇది ఆల్రెడీ నక్షా రోడ్ కదా, సెమీ కమర్షియల్ అయిపోతుంది.
ఆ, అచ్చా.
అంటే కనెక్టింగ్ కదా, డైరెక్ట్ గేట్ కాడ కనెక్ట్ అయిందంటే హైవే కొంచెం ముందుకు ఇంకా.
రైట్, మనది ఉంటుంది బెటర్ ఇక.
అదే చెప్తున్నా,
ఓకే బ్రో, నో ప్రాబ్లం. అదే ఫేర్ అండ్ ఫ్రాంక్.
అదే మీకు క్లారిటీ ఇస్తున్నా ఉన్నది.
అవును. నెక్స్ట్ ఎక్కడ వస్తుంది?
ఈ ఎం బ్లాక్లో ఇది ఎమ్ గడిలు వేసింది నాది కాదు, దాని బ్యాక్ సైడ్ మాది నాది.
ఆ, ఏం? ఉమ్,
నా బ్రదర్ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసిన.
ఆ,
ఇది దీని బ్యాక్ సైడ్ ఎగ్జాక్ట్.
ఓకే.
ఇది కూడా ఉంది మార్కెట్లో.
ఆ.
ఇది కావాలంటే రెండు కలిపి తీసుకోవచ్చు.